అందరికీ ప్రైజ్ the lord.
మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే సరే ఒక పాట పాడుకుందాం. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాలో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాతో ఉండేది నీ మాటే యేసయ్యా. మట్టి పుడుగులైన నన్ను ఎన్నుకుంటివి, విలువలేని బ్రతుకులకు ప్రేమ పంచినావు. నిజమైన స్నేహం యేసయ్యా, నిజమైన స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయ్యా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అన్నాలన్నీ వ్యర్థమే కదా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అన్నాలన్నీ వ్యర్థమే కదా. నీకెవరు సాటే రాదయ్యా,
నీకంటే లోకంలో
యేసయ్యా.
నిజమైన స్నేహం యేసయ్యా, నీకంటే
ఎవరు
ఎందుకు రావట్లే?
బ్రతికేవయ్యా.
ఉం, సరే మళ్ళీ ఫస్ట్ కావండి.
నాకు వచ్చు.
ఉం, సరే అందరికి ప్రైజ్లు చెప్పు.
డాడీ
అందరికీ ప్రైజ్ the lord.
Daddy మళ్ళీ ఫస్ట్ కంటే.
ఏ బాగానే పాడినరా, బాగానే పాడుతున్నారు, బాగానే పాడుతున్నారు మీరు.
అనేసి అనుతుంది.